మోడీ గారి ప్రభుత్వము టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో ఏకలవ్య మోడల్ రెజి ప్రారంభించడం జరిగింది మారుమూడార్ తండ ప్రాంతాల్లో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎస్టీ సమాజానికి చదవడం వేద విద్యార్థులను వాళ్ళ యొక్క లక్ష్యాలు నెరవేర్చడానికి ఉన్నత చదువు చదివి ఒక మంచి స్థానంలో స్థిరపడాలని చెప్పి ఒక ఆలోచన వాళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆలోచన నెరవేర్చాలని చెప్పి ఆలోచనతో మోడియా ప్రభుత్వం ఈ పాఠశాలను ప్రారంభించింది అప్పుడే దానిలో భాగంగానే దేశవ్యాప్తంగా సెవెన్ ట్వంటీ ఎయిట్ ఈ ఏకలవ్య స్కూళ్ళను కూడా శాంక్షన్ చేస్తే దానిలో ఫోర్ టెన్ నాలుగు వందల పది స్కూళ్ళు ఇప్పుడు రన్నింగ్ లోనే నడుస్తామనేవి వీటికి సంబంధించి సరి పురాతన బిల్డింగ్ దేశ వ్యాప్తంగా అంతా కూడా ఎక్కడైతే బిల్డింగ్స్ లేవో ఆ బిల్డింగ్ లేని వాటికి కూడా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు బిల్డింగ్స్ ఇస్తున్నాం పూర్తి కేంద్ర ప్రభుత్వం లేదా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు మనం బిల్డింగ్ ఇస్తున్నాం కన్స్ట్రక్షన్ కోసం నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలలో నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఇస్తున్నాం ఒక్కొక్క విద్యార్థికి ప్రతి సంవత్సరానికి లక్ష తొమ్మిది వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాం కేంద్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో నాలుగు వందల ఎనభై మంది స్టూడెంట్స్ దేశవ్యాప్తంగా నాలుగు వందల పది స్కూల్స్ ప్రారంభిస్తే దాదాపు లక్ష ఇరవై వేల మందికి పైగా విద్యార్థులకు ఇలా చదువు నిర్పిస్తుంది తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఇరవై మూడు ఏకలవ్య మోడల్ రెసిషన్ స్కూల్స్ ఉన్నాయి దానిలో దాదాపు ఇప్పటికే ఎనిమిది వేల మంది విద్యార్థులు విద్యార్థులు చదువుకుంటున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మంచి ఆలోచనతోని వాళ్ళ వాళ్ళ యొక్క నైపుణ్యతను గుర్తించి క్రీడా విషయంలో కానీ చదువు విషయంలో కానీ అన్నింటిలో వాళ్ళను ప్రోత్సహించాలని చెప్పి ఒక ఆలోచనతో వాళ్ళ లోపల మేము చదువుకోలేము మేము ఆ స్థాయికి రాలేము అన్నటువంటి ఒక అధైర్యం ఉందో దాన్ని తొలగించి మేము కూడా సమాజంలో సమాన స్థాయికి వస్తామని చెప్పి ఒక ఆలోచన కల్పించాలి వాళ్ళను కూడా ఉన్నత విద్యార్థులుగా తయారు చేయాలి వాళ్ళు సమాజానికి ఉపయోగపడే స్థాయిలో వాళ్ళని తీర్చిదిద్దాలి అటువంటి ఆలోచన కల్పించాలని చెప్పి ఆలోచనతో ఈ పాఠశాల ప్రారంభించడం జరిగింది టూ థౌజండ్ నైన్టీ టూ థౌజండ్ ఎయిటీన్లో ఎయిటీన్ నైన్టీన్లో ప్రారంభించే ముందు ఒక బ్లాక్ వారిగా యాభై శాతం ఎస్టీ జనాభా ఉన్న ప్రాంతాల్లో బ్లాక్లలో మనం ఈ రెసిడెన్షియల్ పాఠశాల అనుకున్నాం అదొక కాలక్రమేణా దీని డిమాండ్ వెళ్ళడంతో టూ థౌసండ్ ట్వంటీ టూలో ట్వంటీ పర్సెంట్ జనాభా ఉన్నటువంటి బ్లాక్లో కూడా మనం ఈ పాఠశాల ప్రారంభించాలని చెప్పి ప్లాన్ చేసారు ఆ పనులు జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చూసిన తర్వాత నరేంద్ర మోడీ గారి యొక్క ఆదేశాల వరకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు తీసుకొని ఇంకా దీన్ని మనం ఇంకా మోడల్ ఇంకా తయారు చేద్దాం దీన్ని మన కార్పొరేట్ స్కూల్ కాదు కార్పొరేట్ విద్య కాదు నిర్బంధ విద్య కాదు కానీ విద్యార్థులకు అనుగుణమైన విద్య వాళ్ళు చదువుకోవాలనుకునేది సమాజానికి ఉపయోగపడేటువంటి పాఠ్యాంశాలతో కూడిన విద్య ఉద్దేశంతో మాత్రమే చేస్తున్నాం ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ అన్ని కూడా మనం ఇచ్చే ప్రదేశం భోజనం కూడా మీరు చేస్తారు బయట పోతే అన్నం నీళ్ళ చారు అన్నం కురువులు అన్నం ఓనర్స్ అంటాయి ఈ పాఠశాలలో ఇక్కడ కూడా తిరిగినా ఇక్కడ కూడా పాఠశాలలో ఎక్కడ ఇబ్బంది లేదు బయట మరొక చిన్న చిన్న ఒక చిన్న కాంప్యూటర్ తప్ప మీటర్ని కొన్ని ఈ పాత బిల్డింగ్ వాటి టాయిలెట్స్ విషయంలో కొన్ని రోడ్స్ విషయంలో కొన్ని సమస్యలు చెప్పిన వాటి వాటిని కూడా తీర్చే ప్రయత్నం చేస్తాం ఈ పూర్తి నివేదికను కూడా మనం ప్రభుత్వానికి అది అధికారులు తీసుకొస్తాం తీసుకొచ్చి రాబోయే రోజు కూడా ఈ చిన్న సమస్యలు కూడా లేకుండా చేసే ప్రయత్నం చేస్తాం మెయిన్ టాయిలెట్స్ ఉన్నది ప్లస్ స్టూడెంట్స్ ఉన్నాడు వాటర్ కొంచెం ఫ్లోరైడ్ వాటర్ కొంచెం ఇబ్బంది ఉన్నది వాటర్ దాన్ని సెడీ అది కూడా ప్లాన్ చేస్తున్నారు దానికి ఫుడ్ అన్ని రకాలుగా దానికంటే అది కూడా కామన్ గా ఒక స్టూడెంట్ ఎంత ఖర్చు వస్తుంది మనం మేము ఉంటుంది కదా ఫుడ్ ఎట్టు ఉంటుందో స్టూడెంట్ ఎంత ఖర్చు వస్తుందో దాని ప్రకారం ఖర్చు చేస్తూ ఉంటుంది ఫుడ్ అన్ని హెల్ప్ ఖర్చు చేస్తూ ఉంటారు ఒక లెక్క దాని ప్రకారం